నీకు ఒక్క మద్దతునిచ్చే వ్యక్తి ఉంటే నీవు ఎటువంటి ఎత్తునైనా చేరుకోగలవు. నీవు నీ చుట్టూ ఉన్న మద్దతునిచ్చే స్నేహితులను, కుటుంబాన్ని విలువైనదిగా భావించు. వారి మద్దతుతో నీవు నీ లక్ష్యాలను సాధించగలవు, నెగటివిటీని జయించగలవు. ఈ చిత్రంలోని సహాయకుడు మన జీవితంలోని మద్దతునిచ్చే వారిని సూచిస్తాడు. వారు నీకు ఒక బలం, నీవు ఎదగడానికి ఒక పునాది. నీవు ఎప్పుడూ ఒంటరిగా కాదు. నీకు మద్దతునిచ్చేవారు నీతో ఉన్నప్పుడు నీవు ఎటువంటి సవాలునైనా ఎదుర్కోగలవు. నీవు నీ జీవితంలో ఈ మద్దతును గుర్తించు, వారికి కృతజ్ఞత చెప్పు. నీవు వారి సహాయంతో నీ ట్రోఫీని చేరుకోగలవు, నీ విజయాన్ని సాధించగలవు. నీవు ఈ మద్దతును విశ్వసిస్తే నీవు ఎంత ఎత్తుకు ఎగరగలవో చూడు. ఈరోజు నీవు ఒక నిర్ణయం తీసుకో. నీవు నీ జీవితంలో నెగటివిటీని విస్మరించి మద్దతునిచ్చే వారిపై దృష్టి పెట్టు.